నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం narpala మండల కేంద్రంలో గల గంగనపల్లి గ్రామ పంచాయతీలోని ముచ్చుగుంటపల్లి గ్రామానికి చెందిన రామస్వామి సంఘ సభ్యురాలైన శ్వేత యానిమేటర్గా విధులు నిర్వహిస్తుంది. అయితే ఏ తీర్మానం లేకుండా, ఎటువంటి నివేదిక ఇవ్వకుండా యానిమేటర్ విధుల నుంచి తొలగించినందుకు ఆమె మరియు ఆమె కుటుంబ సభ్యులు narpala మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట బైఠాయించారు. ఈ సమస్య గురించి నవంబర్ 14, 2025న అనంతపురం జిల్లాలోని పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటి వరకు తనకు సంబంధించిన అధికారి ఏపీఎం తిమ్మప్ప తగిన పరిష్కారం చేయలేదని మీడియాతో వాపోయారు. ఎటువంటి నివేదిక, డ్వాక్రా సంఘాల సభ్యుల తీర్మానం లేకుండా రాధిక అనే ఆమెను యానిమేటర్గా విధుల్లోకి ఎలా తీసుకున్నారని ఏపీఎంను ప్రశ్నించగా సమాధానం చెప్పలేకపోయినా ఏపీఎం మౌనం ప్రదర్శించారు. ప్రస్తుతం యానిమేటర్గా విధులు నిర్వహిస్తున్న రాధిక ముచ్చుగుంటపల్లి గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనంకు వంట చేసే సభ్యురాలుగా ఉండడం గమనార్హం. శ్వేతను అకారణంగా విధుల నుంచి తొలగించడం ఎంతవరకు సమంజసమని, ప్రస్తుత యానిమేటర్గా విధులు నిర్వహిస్తున్న రాధికని ఏ విధంగా విధుల్లోకి తీసుకుంటున్నారని శ్వేత కుటుంబ సభ్యులు వెంకటరామరెడ్డి ఏపీఎం తిమ్మప్పపై ఆగ్రహంతో ప్రశ్నలు గుప్పించారు. చివరికి ఏపీఎం ఈ నెల 18న ముచ్చుగుంటపల్లి గ్రామంలో గ్రామ సమైక్య సమావేశం నిర్వహించి ఈ సమస్యను పరిష్కరిస్తామని తెలియజేశారు.
ఎట్లా తీసేస్తారు?
మెజారిటీ పీపుల్ వాళ్ళకు చెప్పితే మేము వదులుకుంటే సిద్ధంగా ఉన్నాం.
సార్ లేడా?
ఎంఆర్ఓ గారు బయటికి రావాలా?
ఎంఆర్ఓ గారు బయటికి రావాలా?
ఎంఆర్ఓ గారు బయటికి రావాలి.
బయటికి రావాలా?
ఎంఆర్ఓ గారు
లోపలికి వచ్చి మాకేమైనా సమస్యలు ఏం తీరుస్తున్నారని సార్ మేము లోపలికి వచ్చే వల్ల మేము జనంలోనే ఇస్తామని బయట నిలబడ్డాం సార్.
ఏం చేయాల సార్?
ఫస్ట్
యానిమేటర్గా పనిచేసినావా నువ్వు?
సార్, ఎంఈఓ సార్, మాది ఒక రిక్వెస్ట్. ముచ్చుగుండపల్లిలో మధ్యాహ్న భోజన ఏజెన్సీ పేరు చెప్పండి సార్ మీరు.
మధ్యాహ్న భోజనం ఏజెన్సీ MEO 2 చూస్తాడు. మధ్యాహ్న భోజనానికి MEO 2 ఉన్నాడు, MEO 2 చూస్తాడు,
సార్ని అడుగుతా, మా హెడ్ మాస్టర్ సార్ని అడుగుతా.
అదే సార్, ఊర్లో మీటింగ్ పెట్టకుండా నన్ను ఎట్లా తొలగిస్తారు?
ఏమి మరి మధ్యాహ్న భోజనం జరగడం లేదా?
ఒకరు మీటింగ్ పెట్టకుండా నా పేరు తొలగించేశారు సార్.
ఆహా, ఏజెన్సీ
తొలగించేసి ఈ పేరు ఎక్కించారు. ఒకరోజు మా ఊరికేమో వచ్చారు ఏపీఎం వారు, సీసీ వారు వచ్చి కోరం లేదని వెనక్కి వచ్చేసారు. మరీ వస్తాము అన్నారు, మరి రావాలి కదా, ఎందుకు రాలేదు? జనం అనుమతి లేకుండా మమ్మల్ని ఎట్లా తీసేస్తారు?
జిల్లా సమాఖ్య ఎందుకు, మండల సమాఖ్య ఎందుకు, గ్రామ సంఘం ఎందుకు? అట్లా చేసేటప్పుడు ఇవన్నీ ఎందుకు రద్దు చేసి పారేయండి.
ఆ రోజు కోరం లేదని వెనక్కి వచ్చారు. ఆ రోజు వీళ్ళు కూడా ఉన్నారండి.
అయితే రద్దు చేస్తే పీకులాటే ఉండదు కదా
మరి వస్తామని రాలేదు. మమ్మల్ని ఎందుకు అన్యాయంగా తీసేశారు? మాకు న్యాయం చేయండి.
సార్. నమస్తే నమస్తే సార్.
విష్ణు, ముచ్చుకుంటపల్లి ఏజెన్సీ నేమ్ పేరేమి చూడు ఒకసారి దీంట్లో మన దాంట్లో చూడు,
సార్
చూసి చెప్పు. ఎవరి పేరు చెప్పు, ఏం పేరు, ఏజెన్సీ పేరు చెప్పు, ఏజెన్సీ పేరు చెప్పు.
సార్
చెప్తాడు చెప్తాడు.
ఎంఈఓ సార్ మాట్లాడలేదు సార్ ఇక్కడ. సార్ నమస్తే సార్, మన మిడ్ డే మీల్స్ ఏజెన్సీ పేరేం సార్? మన మధ్యాహ్న భోజన ఏజెన్సీ పేరేం sir? Wife of
ఏం
sir. Thanks sir.
ఏం సమస్య ఏంది?
ఇప్పుడు ఆమె మిడ్ డే మీల్స్ గాను చేస్తుంది, మళ్ళీ ఇట్లా మరి యానిమేటర్ తీసుకున్నారు.
ఆమె మధ్యాహ్న భోజన ఏజెన్సీలో పనిచేస్తుంది. ఆమెను వీళ్ళు మళ్ళా నియమించినారు. పేపర్ ఇచ్చినాను చూడు సార్.
రాధికనా?
రెండు పదవులు ఎట్లా చేస్తారు? వీళ్ళకి ఇచ్చేది హక్కు ఉందా? రెండు పదవులు ప్రభుత్వాన్ని ఉల్లంఘించి మిమ్మల్ని వెరిఫై చేసేదానికి మిమ్మల్ని పిలిచలేదు సార్.
హలో.
అయిపోయారు. వాళ్ళు వాళ్ళకి ఎందుకు వస్తుంది కానీ.
ఏంది?
మాకేదో ఆ సమాధానం చెప్పండి. మీరు ఎట్లా నిర్ణయించినారో? మండల సమాఖ్యకు మండల అధ్యక్షురాలు ఉంటుంది, జిల్లా సమాఖ్యకు జిల్లా అధ్యక్షురాలు ఉంటుంది నిర్ణయం తీసుకునేది.
గ్రామ సమాఖ్యకు గ్రామ అధ్యక్షురాళ్ళు ఉంటారు, వాళ్ళని కాదని మీరు ఎట్లా నిర్ణయించినారు?
జిల్లా సమాఖ్యకి మండల సమాఖ్యకి అధ్యక్షురాలుగా తీసుకునేది మన గవర్నమెంట్ 64 జీవో ఇచ్చింది. ఆ జీవో ప్రకారమే మనము 60 సంవత్సరాలు అయిపోయినందువల్ల నిన్ను అది చేయడం జరిగింది.
నా విషయం పక్కన పెట్టి 10/1/20 నాది సమస్య లేదు.
మరి ఇంకా నీదైపోయింది. తర్వాత శ్వేత అని ఎక్కించినారు. ఎక్కించిన తర్వాత ఆ అమ్మాయి 1.5 నెలల నుంచి 1.5 సంవత్సరం నుంచి మీటింగ్కి రాలేదు, మీటింగ్కి రాలేదు, హాజరు కాలేదు.
అదే నేను అడుగుతాడా నీకు దానికి నేను అడుగుతాడా, మండలంలో ఎన్ని ఉన్నాయి అట్లాంటివి మన మండలంలో?
హాజరు కానందువల్ల రెండున్నాయి, రెండు అది కూడా వేకెంట్ ఉంది, అది కూడా తీసేసినాము.
ఇంకా మిగతావి అవి లేవా?
మిగతాటివి ఎక్కడ లేవు, లేవు.
లేవా? భార్య భర్తలు వస్తాండేటివి లేవా?
భార్య భర్తలు వస్తానేటివి లేవు, లేవు, లేవు.
వస్తే లేవా? లేవా చెప్పు మేడం. రామకృష్ణ రెడ్డి వస్తున్నాడు, ఎవరి ప్లేస్లో వస్తున్నాడు?
రామకృష్ణారెడ్డి ఆమె వస్తుంది కదా, భార్య వస్తుంది కదా మీటింగ్కి, వస్తుంది, నేను చూపిస్తాను.
ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది చూపి నువ్వు ఒక్క రోజు అటెండెన్స్ చూపి. ఇంకా ఉండేటివి ఉన్నాయి.
సరే అక్కడ మాట్లాడదాంలేండి.
ఎక్కడ మధ్యాహ్న
మధ్యాహ్నం రెండు పోస్టులు అంటనా ఆయనకి?
ఇప్పుడు మధ్యాహ్నం భోజనం సంబంధించి మాకి సంబంధం లేదు, పిఓఏగా
భోజనము, మధ్యాహ్న భోజనం నేను మధ్య రెండు పదవులు ఇస్తారా ప్రభుత్వము?
ఇవ్వడానికి లేదు, అది గవర్నమెంట్ ఆలోచన, అది మేము చేయడానికి అయితే లేదు.
మరి అది మీ ఆలోచన. ఆ పదవి ఉన్నట్లే మీరు ఇచ్చినట్లే కదా.
మా దాంట్లో అయితే 2 పదవులు ఇవ్వడానికి లేదు, ఒకే పదవి ఇస్తారు.
మరి ఫస్ట్ పదవి యాదుంది?
ఫస్ట్ పదవి మిడ్ డే మీల్ ఉందని మాకు తెలియదు కదా, మాకు తెలియదు, మాకు సంబంధం లేదు అది.
అమ్మా ఏంది మేడం మాకు తెలియదు కదా అంటావు.
ఇప్పుడే కదా చెప్తాను నువ్వు, ఇప్పుడు చెప్తా అన్నావు
నేను
మీకు తెలియకుండా ఏం లేదులేండి
కదా మిడ్ డే మీల్.
పర్సనల్గా ఊర్లో ఎన్ని తూర్లో చెప్పినా, ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా
మేడం.
నాకు అంటే మిడ్ డే మీల్ అది ప్రైవేట్, అది భోజనం మనకు సంబంధం ఉండదు, అదేం ఈ ఉద్యోగం కాదు కదా అది.
నేను ఎన్ని తూర్లో చెప్పినా, నేను ఇప్పుడు నాకు తెలియదంటావా ఎట్లా మేడం? మధ్యాహ్న భోజనం ఏజెన్సీనే కదా, బడికి బడి బడికి
అది మీ గ్రామంలో వచ్చి మాట్లాడి డిసిషన్
మరి ఎప్పుడు వస్తారు మేడం?
ఎప్పుడు వస్తారు?
వస్తాం.
ఆహా అట్లలా ఇది
ఎప్పుడు?
ఇప్పుడు కాదు, ఇప్పుడే రావాలంటే మాకు ట్రైనింగ్లు ఉన్నాయి.
నెల రోజులు దాటిపోయింది మేడం.
మా ఏమున్నాయో మా
నెక్స్ట్ వీక్ లో 12వ పండుగ అయిపోయిన తర్వాత 16 కానీ 17 కానీ 16, 17 తేదీ వస్తాము. ఆ రోజు ఉండండి, మీటింగ్ మాట్లాడి క్లియర్ చేస్తాం.
మేము ఏటికి పోతాము? మీటింగ్ అరేంజ్మెంట్ చేసుకోమను, మేము ఎక్కడ పోము.
మీరు ఎక్కడ పోరు, మీరు ఎక్కడ పోరు.
మీటింగ్ అరేంజ్ చేసుకొని
అది షెడ్యూల్ ప్రకారం
మేడం, ఇప్పుడు అక్కడుండే వాళ్ళ ఆయనని తీసేయడానికి కారణం ఏమి మేడం?
మెజార్టీ మేము ఎస్హెచ్ఎల్ వాళ్ళని చూసుకోమను. ఏమి కారణం ఆయమ్మని తొలగించడానికి?
ఆయన తీసేయడానికి కారణం ఏమి?
ఆ అమ్మాయి మీటింగులు కూడా రాలేదు. 64 జీవో ప్రకారం ఆ ఊరు కోడలై ఉండాలా, సంఘంలో ఉండాలా.
నేను సంఘంలో లేను మేడం.
కానీ సంఘంలో ఉంది,
మేడం మేడం మేడం
ఆగండి, ఆగండి, ఆగండి.
సంఘంలో ఉందండి, సంఘంలో ఉంది, కాదండం లేదు. 1.5 సంవత్సరం నుంచి ఒక్క రోజు కూడా మీటింగ్ రాలేదు.
1.5 ఇయర్ నుంచి
తర్వాత అన్నయ్య అయిపోయిన తర్వాత ఒక్క రోజు కూడా మీటింగ్ రాలేదు. ఒక్కరోజన్నా మీటింగ్ రాకపోతే గవర్నమెంట్ సంక్షేమ పథకాలు చేయడానికి
ఏదైనా ఏమన్నా
నోటీస్ ఇచ్చినారు,
ఇబ్బంది.
నోటీస్ ఏమన్నా ఇచ్చినారా?
నోటీస్ ఇచ్చినారు.
లేదంటే ముందు నోటీస్ ఇచ్చిందా?
చాలాసార్లు చెప్పినా నీకు,
నోటీస్ పేపర్
చెప్తే కాదు, పేపర్.
చాలాసార్లు చెప్పినా,
మూలకంగా ఇచ్చినావా?
మరి అంటే నోటీస్ పరంగా ఒకటి ఉంటుంది కదా, మీ తప్పు లేనప్పుడు
పేపర్ పూర్వకంగా చెప్పలేదు, నీకు చెప్పడం జరిగింది.
పేపర్ మూలకంగా ఇచ్చినావా?
వాళ్ళు
నీకు చెప్పడం
నాకు నాకు చెప్పేది కాదు, పేపర్ మూలకంగా
నేనంట
నేను చెప్పడం జరిగింది.
ఇచ్చినారా మీరు? ఇవ్వనప్పుడు ఎట్లా తొలగిస్తావు నువ్వు?
ఇవ్వాలి కదా మేడం, నువ్వు వేరే వాళ్ళని ఎక్కడం వల్ల వాళ్ళు ఇప్పుడు బజారు వచ్చినారని వాళ్ళు అంటున్నారు. మరి దానికి ఏదైనా వాళ్ళకి నోటీస్ ఇచ్చినని ఇచ్చిండల్లా, మిమ్మల్ని తొలగించడం జరుగుతుంది, అంతలో ఏదైనా ఉంటే చూసుకోండి అని మేడం.
సరే, నేను చెప్పినా, నేను ఆల్రెడీ చెప్పాను ఆయనకి, చెప్పినాను, ఆయనకి చెప్పినాను, ఆయనకి చెప్పి చేస్తున్నాను.
అవునులేండి, చెప్పడమే కానీ నోటీస్ అయితే ఏ విధంగా లేదు అని తెలియదు.
నోటీస్ అయితే ఇవ్వలేదు, చెప్పి చేయడం జరిగింది.
నోటీస్ జరిగింది అంతే, చెప్పడం లేదు.
అంటే మీరు 1.5 సంవత్సరంలో ఎన్ని రోజులు మీటింగులు పెట్టారు?
ఓకే మేడం, ఎన్ని రోజులు ఏమి ఇప్పుడైనా ఇప్పుడు నోటీస్ వేయలేదంట, ఏమి లేదంట, ఉన్న తొలగించడం ఎట్లా ఇవ్వాలి, ఏ విధంగా సారు?
మీటింగ్లు నెల నెలలు పెడతాన్నాము, చెప్పినాము, చాలాసార్లు 6-7 సార్లు చెప్పాను ఆయనకి, నా పరిస్థితి ఉంది, ఎవరైతే ఆన్లైన్లో మీటింగ్ ఉంటారో వాళ్ళే రావాలని చెప్పి చెప్పడం జరిగింది.
1.5 సంవత్సరం
అది సంవత్సరం నుంచి రాలేదు.
కౌన్సిలింగ్ అనేది ఒకటి ఉంటుంది కదా, కౌన్సిలింగ్ అనేది ఒకటి ఉంటుంది కదా
కాదు మేడం.
సరే మేడం, అది ఓకే.
మేడం, కౌన్సిలింగ్ అనేది ఒకటి ఉంటుంది కదా మేడం, నేను అదే అంటున్నా.
నా పేరు తొలగించలేదు తొలగించలేదు అన్నారు. వాళ్ళు కూడా వచ్చి విలేకరులు గారు కూడా వచ్చి అడిగినప్పుడు ఆ రోజు నా పేరు ఉన్నట్టు చూపించారు. మరి ఇప్పుడు నా పేరు లేదే, నా పేరు లేదు.
ఇప్పుడు నీ పేరు లేదు,
అదే మరి ఆ రోజు ఎందుకు అట్లా అబద్ధాలు
ఒకళ్ళు తీసుకొచ్చినారు కదా మేడం, అంతా
అద్దో తెచ్చినాము కదా
చెప్పినారు?
ఇది తెచ్చేది మామూలు. ఈ పేపర్ ఎవరైనా తెస్తారు, నేను కూడా ఇస్తాను ఇప్పుడు. ఉన్నది ఈ పేపర్ నేను కూడా ఇస్తాను,
కంప్యూటర్లో పేపర్ అది. ఇయ్యడే తీపో మేడం.
మేడం నేనేమంటే
నేను కూడా ఇస్తాను పేపర్.
వాళ్ళ పేరుంది
నా పేరు ఆన్లైన్లో ఉందా?
ఆన్లైన్లో ఆమె పేరు ఉంది మేడం.
ఉందినా?
ఏ చూపిండి మేడం, ఓ పేపర్ తీసిండే.
పోయి నువ్వు మేడం అడుగు, పోయింది.
మేడం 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 ఉండు, మేడం ఉండు.
మేము అడగము, మీరు మా ఊరికి వచ్చి, మీరు మా ఊరికే రండి, మేము ఎవరిని
అట్లా కాదు,
సరే, మీ ఊరికి వస్తాము, మీటింగ్ మాట్లాడి చేద్దాం.
అడగము. మీటింగే పెట్టండి మీరు.
ఓకే, మీటింగ్ మాట్లాడి
ఎప్పుడు పెడతారో వచ్చింది, మీరే అరేంజ్ చేసుకోండి.
మీటింగ్.
18 తేదీ.